యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు. నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? మార్కు సువార్త పదిహేను ముప్పై నాలుగు. నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు.
సమాప్తమైనది. సమాప్తమైనది అను మాట గ్రీకు భాషలో అర్థం పూర్తిగా చెల్లించెను. యేసుక్రీస్తు సిలువలో ఈ మాటలను పలికినప్పుడు తండ్రి తనకిచ్చిన పనిని నెరవేర్చి సిలువలో సమాప్తము చేశాడు. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొని, అనగా మన తండ్రికి చెల్లింపవలసిన రుణాన్ని మనకు బదులుగా క్రీస్తు సిలువలో సిలువలో శ్రమ ద్వారా పూర్తిగా చెల్లించాడు. మెస్సయ్యను గూర్చిన ప్రవచనాల నెరవేర్పు సిలువ త్యాగంలో సంపూర్ణంగా సమాప్తమైనది. నశించిన దాన్ని వెదకి రక్షించాలనే తన మొదటి రాకడ ఉద్దేశం నెరవేర్చబడింది. తండ్రి తనకిచ్చిన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చి సిలువలో సమాప్తం చేశాడు. ఏ భేదమును లేక అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందలేనప్పుడు యేసుక్రీస్తు ద్వారా పాప బంధకాల్లో ఉన్న మనం విడిపించబడి నీతిమంతులుగా తీర్చబడాలనే ఉద్దేశం నెరవేర్చబడింది. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అను మాట సంపూర్ణంగా నెరవేర్చాడు. ఎట్లనగా తండ్రి మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని యేసుక్రీస్తు ద్వారా మనలను పరిశుద్ధపరచెనను కార్యము సిలువలో సమాప్తమైనది. సిలువలో శ్రమ, సిలువలో మరణంపై విజయం సమాప్తమైనది. పరిపూర్ణమైన వాడు అసంపూర్ణమైన మన కొరకు తన్ను తాను అర్పించుకొనుటకు సిద్ధపడ్డాడు.
అసంపూర్ణులమైన మనం ఆయనలో పరిపూర్ణుల అవుతాము. ప్రస్తుతం నేను అసంపూర్ణుడను. క్రీస్తు సిలువ సంపూర్ణమవుతేనే ఒకనాడు మహిమలో క్రీస్తుతో నేను పరిపూర్ణుడవుతాను. అప్పుడు యేసులాగే ఉంటాను.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.